Hi, hello, నమస్తే, welcome to Vijaya home and vlogs. Poli Padyami Pooja ఎలా చేసుకోవాలి, ఎక్కువ విధి విధానాలు లేకుండా సింపుల్గా చేసుకునేటట్టు చెప్తానండి. కార్తీక మాసం ఆఖరి రోజు కార్తీక అమావాస్య కదండి, తర్వాత రోజు poli padyami అంటారు. ఈ రోజు తులసి పూజ ఎలా చేసుకోవాలి, ఈ రోజు అరటి డొప్పల్లో దీపాలు విడిచిపెడుతూ ఉంటాం కదా, అసలు అరటి డొప్పల్లో దీపాలు వదలడానికి ఎన్ని ఒత్తులు వాడాలి, ఎలా వెలిగించుకోవాలి, వెలిగించిన తర్వాత ఈ పూజా సామాగ్రి అంతా ఏం చేయాలి అనేది ఎక్కువ విధి విధానాలు లేకుండా అందరూ చేసుకోగలిగేటట్టు సింపుల్గా చేసుకుంటాను నేనైతే. అదే మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నాను. poli padyami రోజు అరటిడొప్పల్లో దీపాలు వదులుతాం కదా, తెల్లవారుజామున వదలాలా సాయంత్రం వదలాలా అనే డౌట్ చాలా మందికి ఉంటుంది కదండి. మనం poli padyami దీపాలు ఎప్పుడు వదిలినా కూడా తెల్లవారుజామున, అంటే చుక్క వెళ్ళిపోకముందు, సూర్యోదయానికి ముందు వదులుతామండి. ఈసారి మనకైతే poli padyami డిసెంబర్ 2వ తారీఖు అనగా సోమవారం ఉదయం తెల్లవారుజామున దీపాలు వదలాలి. అలాగే పోలమ్మ కథ కూడా చెప్పుకుందామండి. భక్తిగా చేస్తే చాలండి, ఎటువంటి ఆడంబరాలు అవసరం లేదు. పోలి కథ సారాంశం కూడా అలాగే ఉంటుంది. మీకు ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా భక్తిగా దీపాలు వదిలితే సరిపోతుంది. ఈ పూజకు కావాల్సిన పూజా సామాగ్రి చూద్దామండి. ఇవన్నీ కూడా మనకి ఇంట్లో ఉండే వాటితోనే చక్కగా poli padyami pooja అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ ముందుగా తాంబూలం తీసుకున్నాను, దాంతోపాటు 2 పళ్ళు కూడా తీసుకున్నానండి. మీ దగ్గర అరటిపళ్ళు ఉన్నా ఇంకేమైనా ఫ్రూట్స్ ఉన్నా కూడా తీసుకోవచ్చు. తర్వాత పసుపు వినాయకుడిని చేసుకోవడానికి 2 తమలపాకులు, కొద్దిగా పసుపు ఇలాగా నీళ్ళతో ముద్దలాగా కలిపేసి వినాయకుడిని చేసుకుంటున్నాను. పైన కొంచెం వేలితో అలా నొక్కినట్టుగా చేస్తే అక్కడే మనం పసుపు వినాయకుడిని అలాగే గౌరమ్మ పూజ కూడా చేసుకోవచ్చండి. తర్వాత కావాల్సిన పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు కూడా తీసుకున్నాను. అలాగే దీంట్లో ముఖ్యమైనది ఏంటంటే చలిమిడ వడపప్పు అండి. ఇది మాత్రం కంపల్సరిగా కాస్తైనా కలిపి పెట్టుకోండి. అలాగే కొన్ని ఒత్తులండి, ఇవన్నీ బొడ్డొత్తులు, పువ్వొత్తులు అంటాం కదా, అవి మన వేలు కొలది అనమాట. 9 ఒత్తులు కానీ, 11 ఒత్తులు కానీ, లేదంటే 31 ఒత్తులు కానీ, 32 ఒత్తులు కానీ తీసుకోవచ్చు. నెలంతా చేయని వాళ్ళు కూడా ఈ ఒక్కరోజు చేస్తే సరిపోతుందండి. తర్వాత హారతి కర్పూరం తీసుకున్నాను. దాంతోపాటుగా 2 అగరబత్తులు, ఒక అగ్గిపెట్టె కూడా తీసుకున్నాను. మన పూజకు కావాల్సిన కొన్ని పువ్వులు కూడా తీసుకుంటున్నానండి. ఇవన్నీ కూడా నేను ఇంటి దగ్గర మొక్కలకు కోసిన పువ్వులేనండి, బయట నుంచి కొని తెచ్చినవి కూడా కాదు. ఈ విధంగా మనం పూజకు కావాల్సిన సామాగ్రిని రెడీ చేసి పెట్టుకున్నాము. మీ దగ్గర కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయ కూడా తీసి పెట్టుకోండి. తర్వాత దీంట్లో మనకి మెయిన్గా కావాల్సింది అరటిడొప్పండి. ఈ అరటిడొప్పను కూడా తెచ్చి పెట్టుకుందాము. ఒకవేళ మీ దగ్గర అరటిడొప్ప లేదు అనుకోండి, మన ఇంట్లో కొబ్బరి తీసిన తర్వాత కొబ్బరి చిప్పలు మిగులుతాయి కదా, వాటిలో కూడా మనం దీపాలు వదలొచ్చండి. మన చిన్నప్పుడు అమ్మ వాళ్ళు వాటిలోనే ఎక్కువగా వదులుతూ ఉండేవాళ్ళు. అరటి డొప్పలు అంటే అస్తమాను దొరికేవి కాదు కదా, ఇప్పుడంటే మనకి ఎక్కడంటే అక్కడ అమ్ముతున్నారు కాబట్టి దొరుకుతున్నాయండి. ఇలాగా తీసుకున్న అరటిడొప్పు కూడా కొంచెం పసుపు కుంకుమలు పెట్టుకుని రెడీ చేసి పూజ సామాగ్రి అంతా సిద్ధంగా పెట్టుకున్నాను. పూజకి రెడీ చేసుకుందాం పదండి.
మనం తులసమ్మ దగ్గర ఒక చోట వీలుగా ప్లేస్ చూసుకుని కాస్తలాగా పసుపు రాసుకుంటున్నానండి. ఒకవేళ మనకి తులసమ్మ దగ్గర ఇదంతా పెట్టుకునే వీలు లేదనుకోండి, కొంచెం పక్కగా అయినా సరే ప్లేస్ చూసుకుని అక్కడైనా ఇలాగా కాస్త పసుపు రాసి అష్టదళ పద్మాన్ని వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఏంటంటే మనకి సిటీలో బయట తులసి మొక్క దగ్గర అది వేసుకోవడానికి ఎక్కువగా వీలుండదు కదా, అలాంటప్పుడు కొంచెం తులసి మొక్కకి పక్కగా కూడా ఈ విధంగా మనం పెట్టుకోవచ్చు. మనకి పల్లెటూరులో అలాంటి చోట అయితే నదుల దగ్గర, చెరువుల దగ్గర వదులుతూ ఉండేవాళ్ళండి. మనకు ఆ అవకాశం లేదు కాబట్టి ఇంటి దగ్గర ఇలాగా తులసమ్మ దగ్గర మనం ఈ విధంగా ఏర్పాటు చేసుకుంటున్నాం. తర్వాత తులసమ్మను కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ గంధంతో బొట్లు పెట్టి అలంకరణ చేసుకుని ఆ తులసమ్మ దగ్గర లక్ష్మీనారాయణల ఫోటో కానీ, లేదంటే శివపార్వతుల ఫోటో కానీ, లేదంటే రెండు ఫోటోలు కూడా పెట్టుకోవచ్చండి. పెట్టుకున్న తర్వాత ఈ విధంగా దీపారాధన కూడా చేసుకుని పసుపు వినాయకుడిని పెట్టి ముందుగా అయితే వినాయకుడు పూజ చేసుకోవాలండి. అంటే ఏ పూజ చేసినా కూడా మొదటిగా వినాయకుడు పూజ చేసిన తర్వాతే కదండి మొదలు పెడతాము. అదేవిధంగా వినాయక శ్లోకాన్ని చదువుకుంటూ కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతో పూజ చేసుకున్నాను. తర్వాత ఇంకా స్వామికి ప్రసాదం కింద కొద్దిగా చల్మిడ వడపప్పునే పెడుతున్నానండి. కొంచెం ధూపాన్ని వేసి దీపాన్ని కూడా చూపించి ఈ ప్రసాదాన్ని నైవేద్యం పెడుతున్నాను. ఉసిరికాయలు ఉంటే ఉసిరి దీపాలు పెట్టుకుంటే మంచిదండి, లేదంటే పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు. అది కూడా లేదంటే ఇలాగ మనం నిత్యం ఎలా దీపారాధన చేస్తామో అలా చేసుకోవచ్చు. తర్వాత కార్తీక దామోదరుడికి తాంబూలం సమర్పించుకుంటున్నానండి. అలాగే మన దగ్గర ఉన్న పళ్ళు కానీ ఇంకేదైనా ప్రసాదాన్ని కానీ నైవేద్యం కింద సమర్పించుకోవాలి. స్వామికి కూడా ఒకసారి ధూపం చూపించేసి దీపం చూపించి ఒక నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. మన దగ్గర ఏదైనా కొబ్బరికాయ ఉంటే కాస్త కొబ్బరికాయ కూడా కొట్టి నైవేద్యం పెట్టుకోవచ్చు. తులసమ్మ దగ్గర ఈ పూజ అంతా చేయడానికి ముందుగానే ఇంట్లో దీపారాధన చేసుకున్న తర్వాత ఇక్కడ బయట తులసమ్మ దగ్గర ఈ విధంగా ఏర్పాటు చేసుకుని poli padyami దీపాలు అయితే వదలాలండి. ఇలా ముగ్గు వేసి పెట్టుకున్న దానిపైన ఇలా బేస్నితో కానీ లేదంటే ఏదైనా చిన్న టబ్బుతో కానీ నీళ్లు పెట్టుకుంటున్నానండి. ఆ నీళ్ళల్లోనే కొంచెం పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, కొన్ని పువ్వులు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకునేటప్పుడు మనకి తెలిసిన కొన్ని నదుల పేర్లు అంటే కృష్ణ, గోదావరి ఇలాంటి నదుల పేర్లు తలుచుకుంటూ దీంట్లో మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసుకున్నాం అనుకోండి, మనకి ఎలాగో నదుల దగ్గరికి వెళ్ళి దీపాలు వదిలే అవకాశం లేదు కాబట్టి ఇంటి దగ్గరే ఆ నదుల పేర్లు చెప్పుకుంటూ దీంట్లో అన్నీ వేసుకుంటే కనీసం ఆ ఫలితమన్నా దక్కుతుందని. ఇప్పుడు దీపం వదలడానికి అరటి డొప్ప తీసుకున్నాం కదండి, దీని మధ్యలో చిన్నగా కట్ చేస్తున్నాను. ఇది ఎందుకంటే మనం పెట్టిన ఒత్తులు నిలబడి ఎక్కువసేపు వెలుగుతూ ఉండాలంటే ఈ విధంగా కొంచెం మనం రౌండ్గా కానీ పలకగా కానీ కట్ చేసుకున్నాం అనుకోండి, అక్కడ ఒత్తులు అనేవి నిలబడి ఉంటాయండి. అందుకోసమని నేను ఇలాగా కట్ చేసి పెట్టుకున్నాను. అంటే మనకు ఒక దీపారాధన కుందిలాగా అక్కడ నిలబడుతుందనమాట ఒత్తులు అనేవి. ఈ విధంగా నేను ఒక 3 చోట్ల కట్ చేస్తున్నానండి.
దీంట్లో మనం ఇప్పుడు ఒత్తులు పెట్టుకుందాము. నేనైతే ఇక్కడ 9 ఒత్తులు తీసుకున్నానండి. అంటే మేము ఎలాగో రోజు దీపారాధన చేసుకుంటున్నాం ఉదయం సాయంత్రం కూడా. దీపాలు వదలడానికి నేను ప్రతిసారి ఇలాగా 9 ఒత్తులతోనే వదులుతాను. అదే విధంగా పెడుతున్నాను అనమాట. మీరు ఎన్ని పెట్టాలంటే అన్ని పెట్టండి. అంటే నెలంతటికి కలిపి 31 ఒత్తు అలా పెట్టాలనుకున్నా అలా అయినా పర్వాలేదు. 11 ఒత్తులు కానీ 9 ఒత్తులు కానీ మీరు ఎప్పుడు ఏ విధంగా పెడతారో ఆ విధంగా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా ఒత్తులు పెట్టుకున్న తర్వాత పైన త్వరగా వెలగడం కోసమని కొంచెం కర్పూరాన్ని చివర్లో రాసానండి. తర్వాత అరటి డొప్పల్లోకి ఎక్కువగా నీళ్లు వెళ్ళిపోకుండా ఎక్కువసేపు దీపాలు వెలగాలంటే నీళ్లు వెళ్లకుండా ఉండడం కోసం కొంచెం చలిమిడిని అటువైపు ఇటువైపు ఇలాగ అడ్డుగా పెట్టానన్నమాట. తర్వాత దీపాల దగ్గర కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు కూడా వేస్తున్నాను. అంటే మనం దీపం వెలిగించిన తర్వాత చేయి కాలుతుంది కదండి, అందుకని ముందుగానే వేసి కొంచెం పువ్వులు కూడా పెట్టేసుకుని దీపాలను వెలిగించుకుంటున్నాను. మనం తీసుకునే అరటి డొప్ప కొంచెం పలచగా ఉన్నది, బరువు తక్కువ ఉన్నది తీసుకుంటే నీళ్ళ మీద చక్కగా తేలుతుందండి. మరీ బరువు ఎక్కువ ఉన్నదైతే త్వరగా మునిగిపోయే ఛాన్స్ ఉంటుంది. తర్వాత చక్కగా ఇలాగా దీపాన్ని నీళ్ళల్లో వదిలి పోలమ్మను పంపిస్తున్నట్టు 3 సార్లు కొంచెం నీళ్ళని అలా తోసినట్లయితే దీపాలు చక్కగా వెలుగుతూ వెళ్తాయండి. తర్వాత పోలమ్మ కడుపు చల్లగా ఉంచడం కోసం అని చెప్పి చలిమిడ వడపప్పు నైవేద్యం పెట్టి పసుపు కుంకాల్ని స్వీకరించి మా పసుపు కుంకాల్ని చల్లగా చూడమ్మా అని నమస్కారం చేసుకుని పోలమ్మ కథ కూడా చదువుకోవాలండి. ఇప్పుడు పోలమ్మ కథ చూద్దాము. పూర్వం ఒక గ్రామంలో ఉమ్మడి కుటుంబం ఉండేదంట. దాంట్లో 5 కోడళ్ళు ఉండేవాళ్ళంట. చిన్నదైనది పోలి. పోలికి పూజలన్నా దేవుడన్నా నోములన్నా చాలా భక్తిగా చిన్నప్పటి నుంచి చేస్తూ వచ్చేదంట. అత్తగారికి మాత్రం ఇవన్నీ నచ్చేవి కాదంట. ఏదైనా పూజ చేసినా వ్రతాలు చేసినా నేనే చేయాలి, నేనే భక్తురాలని అన్నట్టు ఉండేదంట. కార్తీక మాసం వస్తే నలుగురు కోడల్ని తీసుకుని నదికి వెళ్ళి స్నానం చేసి దీపాలు వదులుతూ వచ్చేదంట. పోలికి మాత్రం అవకాశం లేకుండా ఇంటి దగ్గర పనంతా అప్పచెప్పేసి వెళ్ళేదంట. అత్తగారు నది నుంచి ఇంటికొచ్చేలోగానే పోలి ఇంట్లో పనంతా చకచకా పూర్తి చేసుకుని స్నానం చేసి పత్తి చెట్టు కింద రాలిన కొద్దిపాటి పత్తిని తీసుకుని దాంతో ఒత్తి కింద చేసి మజ్జిగ చిలకగా కవానికి వచ్చిన వెన్నని ఆ ఒత్తి కంటించి చిన్న దీపంలో దీపారాధన చేసి దానిపైన కొంచెం రంధ్రాలు పడ్డ ఒక పాత కుండను బోర్లించేదంట. ఇది అత్తగారికి కనిపించకుండా అలాగా కుండ బోర్లించి పెట్టేదంట. ఆ కుండకున్న 1, 2 రంధ్రాల ద్వారా ఆ వెలుతురు స్వర్గలోకాన్ని విష్ణులోకాన్ని తాకుతూ ఉండేదంట. పైనుంచి దేవతలు చూసి ఆనందపడుతూ ఉండేవాళ్ళంట. ఇలాగే నెల రోజులు సాగుతూ వచ్చింది. ఈలోగా poli padyami pooja కూడా రానే వచ్చింది. యథావిధిగా వాళ్ళ అత్తగారు కోడల్ని తీసుకుని నదీ స్నానానికి వెళ్ళిపోయింది. ఇంట్లో పోలి కూడా పనులన్నీ పూర్తి చేసుకుని దీపం వెలిగించుకుంది. ఇదంతా చూసి సంతోషించిన దేవతలు పైనుంచి పుష్పక విమానాన్ని పంపిస్తారు పోలిని బొందితో స్వర్గానికి తీసుకురమ్మని. ఇలాగా అత్తగారు నది నుంచి తిరిగి వస్తుంటే పోలి స్వర్గానికి వెళ్తూ కనిపిస్తుంది. అదేంటి నెల రోజులు పూజ చేస్తుంది మనం కదా, పోలి వెళ్తుంది ఏంటని చెప్పి అత్తగారు మిగిలిన నలుగురు కోడళ్ళు కూడా పోలి పాదాలు పట్టుకుని స్వర్గానికి వెళ్ళడానికి ప్రయత్నిస్తారు. కానీ వాళ్ళ ఆటలేమో సాగలేదు. ఈ విధంగా పోలి బొందితోనే స్వర్గానికి వెళ్లే రోజు కాబట్టి ఆ కథని తలుచుకుంటూ మనం కూడా poli padyami దీపాలు అయితే వదులుతాము. ఇలా వదిలిన తర్వాత హారతి తెచ్చి ఎవరికైనా ఒక ముగ్గురు కానీ ఐదుగురు కానీ ముత్తైదువులకి తాంబూలం ఇచ్చుకుంటే మంచిదండి. ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత ఈ అరటిడొప్పని నీళ్ళని ఏం చేయాలన్న ఆలోచన ఉంటుంది కదా. ఈ అరటిడొప్పని కానివ్వండి, నీళ్ళని కానివ్వండి, ఎవరు తొక్కని ప్లేస్లో పచ్చని చెట్లలో వేసేసేయండి. తర్వాత పసుపు వినాయకుడిని మీరు చక్కగా మొహానికి పెట్టుకోవచ్చండి ఆ పసుపుని. లేదు మేము పెట్టుకోమనుకుంటే ఇదే నీళ్ళల్లో కలిపేసి పచ్చడి చెట్టులో వేసేసేయండి, సరిపోతుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. నేను ఇంట్లో poli padyami pooja ఎలా చేసుకుంటాననేది మీకు వివరంగా చూపించాను. ఎవరైనా చక్కగా చేసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైనా యూజ్ అవుతుందంటే ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.